జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Hey girls, hi. మోసగాళ్ళకే మోసగాడు ఎవరో చెప్పుకోండి చూద్దాం. krushi paul. అంటే నిన్న ఒక వీడియో పెట్టారు ఆ krushi paul గురించి. అంటే లైవ్ వీడియో చూసి పాపం ఎవరో తన్నారో, మొహం మీద మొహం వాసిపోయేలాగా ఉంది, ఎవరో కొట్టేశారేమో అనుకొని ఆడికి ఏదో పోనీ అందరం ఎందుకు ఇది అవ్వడము అని చెప్పేసి ఆడు సానుభూతి తెలిసి నిన్న నేను పెట్టాను. ఇంకా ఈడేదో పెద్ద అమాయకుడు అనుకున్నా. ఆడు ఈరోజు ఇంకొక వీడియో పెట్టాడు. ఆడ నాకు ఎవరు బెదిరించలేదు, I'm a king అన్నట్టు మాట్లాడుతున్నాడు ఆడు. అదే అలాగనమాట. ఈడు మామూలుగా పాస్టర్లు అందరూ మోసగాళ్ళంటే ఆడు వయసులో పెద్దోడు, ఈడు ఇంకా మన 25 సంవత్సరాలు ఇంక చిన్నోడు అనుకుంటాను, ఈడు వాళ్ళనే మించిపోయాడు మోసంలోన. సూపర్ రా నువ్వు, వాళ్ళని మించిపోయిన మోసగాడు అయిపోయావురా. నేను వాళ్ళనైనా ఒక విధంగా క్షమించవచ్చు కానీ నిన్ను అసలు క్షమించకూడదురా. అయితే నీ వల్ల మాకు వచ్చిన నష్టం ఏట్లేదు, నీకే నష్టం, నీకు వాల్యూ లేకుండా పోయింది. ఇప్పుడు ఒక కుక్కగా, ఈ కుక్కకైనా విలువేస్తారు కానీ నీలాంటి వెధవలకి ఎవరు విలువ ఎవరు. ఏంటి రెండు పడవల మీద అసలు నువ్వు హిందువు కాదు, క్రైస్తవుడు కాదు, నాస్తికుడువు కాదు, నువ్వు ఒక రకమైన డబ్బుల కోసం వేషాలు వేసి పగటి వేషగాడివి నువ్వు. నువ్వు ఒక పగటి వేషగాడివి నువ్వు, అంతే. మీ బతుకులే అంతా అలాగా మోసాలు అంత మోసమే. ఆఖరి నువ్వు నీకు నువ్వే మోసం చేసుకోను. నువ్వు ఎంతకీ ఈడెంతకీ అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళ క్రైస్తవ్యాన్నే కించపరుచుకొని నా తిట్లు తిట్టాడు ఆ యేసుకి. ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ఇంటర్వ్యూలోన కించపరిచి కించపరిచి దూషించి దూషించి వదిలాడు. ఇప్పుడు సడన్గా యేసు కనిపించాడట. అలాగే యేసు కనపడని ఎవరైనా చెప్తే అవి దొంగ సాక్ష్యాలు అని చెప్పిన ఈడు ఈరోజు ఈడికి యేసు కనిపించాడట. మరి హిందువులు ముందు బయటకు వచ్చేసాడు, అందులో నుంచి, Christianity లో నుంచి బయటకు వచ్చేసాడు. డబ్బు ఆడికి ఆడికి ఏదో అంకలేదు. హిందువులు వచ్చిస్తే ఆ హిందువులు అందరితో వీడు మొరపెట్టుకున్నాడు, ఎవరైనా పెద్ద మొత్తంలో అమౌంట్ ఇస్తారేమో అనుకోని. కానీ వీడికి ఎవరు ఖాతరు చేయలేదు. ఎవరికో డబ్బులు అడిగాడట. మన కరుణాకర్ గారి వీడియో చూశాను నేను, జానుబాబు నా దగ్గర మాట్లాడుకుంటే ఫోన్ కాల్ వీడియో. అయితే చిన్న మొత్తంలో ఎవరు అందజేశారు, వీడికి పెద్ద అమౌంట్లు కావాలి. ఒక 5-6 నెలలు అయింది కదా ఇందులోకి వచ్చి బయటకు వచ్చి, ఏమంటే నేను మళ్ళీ మతం మారలేదు, మతం మారని చెప్పానా అని అడుగుతున్నాడు. ఇదంతా చుట్టూ తిరిగి ఆడు Christianity నే మోసం చేస్తున్నాడు. పాస్టర్లు మీరు శంకలు గుద్దుకోకండి, ఆడు పెద్ద ఎదవలాగా ఉన్నాడు, ఆడు మిమ్మల్ని మించిపోయాడు మోసంలోన. మిమ్మల్ని ఒక అంచనా కట్టవచ్చు కానీ ఈడు ఇంకా ఎంత చిన్న వయసులోనే ఈడు ఇన్ని మోసాలు చేస్తున్నాడంటే చూసుకోండి జాగ్రత్త. ఈడిని ఇంకా ఎవరు కూడా రానివ్వరు. కుక్కకైనా వాల్యూ ఉంటుంది కానీ ఇలాంటి ఎదవలకు వాల్యూ ఎవరు ఎవరు. ఇలాంటి కుక్క బతుకు బతికిన బతుకు ఎందుకురా బతుకు బతుకుతారు, పనికిమాలిన బతుకులు, ఛీ దరిద్రమైన బతుకులు, నీతి లేని జాతి లేని కుక్క బతుకులు బతుకుతారు. బతుకు ఈ krushi paul కూడా అంత దారుణంగా నేను ఎక్కడ చూడలే. ఎంతమందిని చూశాను పాస్టర్స్ని కానీ చెప్తారా, ఆన్లైన్ మించిపోయాడు మోసగాళ్ళకి మోసగాడు krushi paul. అయితే ఇప్పుడు దీనివల్ల మాకు వచ్చిన నష్టం, హిందువులకు వచ్చిన నష్టం ఏంట్లేదు. ఆడు అటు తిరిగి ఇటు తిరిగి మీ Christianity ఎట్టాడు పెద్ద ఏంటి ఆ దూషించి ఎంత దారుణంగా మేరీనైతే మామూలు దూషణ కాదు, అది యేసుకి ఇంకా దూషించాడు. వీడు ఇప్పుడు పతివ్రత అయిపోయాడు. మీరు మాత్రం ఎలా నమ్ముతున్నారు? శంకర్ ఎందుకు గుర్తు తీసుకుంటున్నారు? ఆడు మళ్ళీ మీకు సున్న పెట్టడం అనుకుంటున్నారా ఏంటి? ఇలాంటి వాడిని ఎవ్వరూ నమ్మకూడదు. వీడికి అసలు కుక్క కన్నా హీనమైన బ్రతుకు అయిపోద్ది వీడిది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక మనిషి మీద నమ్మకం పోయిందో, మోసగాడంటే అలా ఉండిపోయినా పర్వాలేదు. ఇప్పుడు మీ పాస్టర్లు అందులో అందరే ఉన్నారు, ఏదో బ్రతుకు కోసం, మీ బ్రతుకుల కోసం, దశం భాగాల కోసం అలాగే అబద్ధాలు ఆడుతూ కొనసాగిస్తున్నారు. వీడు అలా కాదు, అటు ఇటు రెండు పక్కలు, ఇటు వెళ్తాడు అటు వెళ్తాడు అటు వెళ్తాడు. వెళ్ళి ఈ విధంగా మొత్తానికి ఆడు దూషించింది Christianity నే, మోసం చేసింది Christianity నే, పాస్టర్స్నే. ఈ విధంగా ఈడు ఎంత మెత్తన కక్క అనుకోనండి నేను, అలాగనుకుని వీడి మీద వీడియో చేసి పెట్టాను నిన్న. అయ్యో పాపం ఎవరు కొట్టేశారు కాల, ఎవరు తన్నేశారు కాల, అయ్యో పాపం అని. ఈ రోజు మళ్ళీ ఈ వీడియో చూసి నాకు అర్థమైంది ఈడు పెద్ద మోసగాడు, మాయగాడు, జాదుగాడు అని. ఇందులో డబ్బులు బయటకు వచ్చిన తర్వాత డబ్బుల కోసం వచ్చాడు. ఎవరు అంత పెద్ద మొత్తంలో వీడికి ఎవరు ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి ఇందులో బయటకు వచ్చి మాత్రం నాకేం ఒరిగింది? ఇప్పుడు ఇందులో బయటకు వచ్చిన తర్వాత మీ ఆ Christianity లో ఉంటేనే డబ్బులు వస్తాయి, ఎందుకంటే దశం భాగాలు పైనుంచి వస్తాయి. మాకు అలాగా అక్రమంగా హిందువులకు రావు కదా. మేము ఎంతమందితో మేము తిట్లు కాసినా ఎన్ని చేసినా మాకు రూపాయి వచ్చిందే ఉండదు. మా ధర్మం కోసం మేము పోరాడడం తప్ప ఇందులో ఎన్ని సంవత్సరాలు ఉన్నా మాకు వచ్చిందే ఉండదు కదా. ఆడికి అది అర్థమైపోయింది. అందులో ఉంటే కనీసం దశం భాగమైనా వస్తుంది. ఈ విధంగా మళ్ళీ ఆలోచించుకొని ఈ విధంగా జంప్ అయిపోయాడు. అది తెలియక చాలామంది అపోహ పడ్డాం, వీడిని ఎవరో కొట్టేశారా తన్నేశారా అని. ఇలాంటి వాడిని ఎవడో కొడతాడు, వీడిని కొట్టిన కుక్కను కొట్టిన ఒకటే, అలాంటి కుక్కబోతుకి వీడిది అయిపోయింది. పాస్టర్లు క్రైస్తవులారా మీరేం శంకలు గుద్దుకోకండి, ఆడు మళ్ళీ మీకు సున్నమై ఆడతాడు. ఆడు దేవుడికే పెద్ద సున్నం పెట్టాడు, మీకు పెట్టడం పెద్ద వింత. మీరు నమ్ముకున్న మీ యేసుకే పెద్ద సున్నం పెట్టాడు ఆడు. పెద్ద మామూలుగా ఇచ్చేయలేదు. యేసునే చీటింగ్ చేశాడు. మేరీకి అవి మాటలా, మేరీకి ఎన్ని అన్నాడో అన్ని అన్నాడు, యేసుకి ఎన్ని అన్నాడో అన్ని అన్నాడు. క్రైస్తవులు pastors ఎంత దారుణంగా తిట్టాడో అంత దారుణంగా తిట్టాడు. సడన్గా యేసు కనిపించాడు. యేసు మీకు తెలుసు యేసు కనబడ్డు, యేసు అన్నోడు లేడని. కాకపోతే మీరు డబ్బుల కోసం దశమ భాగాల కోసం మీరు అలా నప్పించుకొని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే మీ బ్రతుకు గడాలి కాబట్టి, పని పోట్లు ఎలాగ చేయరు, ఒళ్ళు అంగు ఎక్కడ పనులు చేయడానికి ఇది ఒక బ్రతుకు కాబట్టి. కానీ ఈడు ఎటు కాకుండా పోతున్నాడు. మోసమైనా సరిగ్గా కంటిన్యూగా ఒక వైపు ఉండి మోసం చేసుకుంటే ఈడుకున్నారని బయటకు ఉందరు. ఇప్పుడు ఈడిని ఎవరు నమ్ముతారు? ఆడు నమ్మేసి ఆడికి అప్పచెప్పి కండి, ఆడు ఇది ఎత్తుకెళ్ళిపోగలడు, చూసుకోండి జాగ్రత్త. కాబట్టి ఈడు అంత దారుణమైనటువంటి ఒక అసలు ఈ బ్రెయినే ఇది మామూలు బ్రెయిన్ కాదు. మీరు ఎవరు సరిపోరు pastors. pastors అందరూ ఎంతెంత వయసులు పెరిగాయి మీకు, ఈడి దగ్గర మీరు కూడా పనికిరారు. అంత జాదుగాడులాగా ఉన్నాడు ఈడు. చాలా మంది డబ్బులు కూడా అడిగాడట. ఎంత కష్టంలో ఉంటే మాత్రం ఎవరైనా అడుగుతారు. ఎవరు బాగా స్నేహితులకి బాగా దగ్గర వాళ్ళకి సహాయం, అది కూడా దగ్గర వాళ్ళకైనా సరే ఒక్కోసారి కష్టం వస్తే ఎవరు అడగం చెప్పుకోవడానికి, ఎంతో ఇదైతే తప్ప. అలాంటిది బయట వాళ్ళకి కూడా వీడు వచ్చి డబ్బులు అడిగాడు, చిన్న చిన్న అమౌంట్లు తీసుకోండి అంటే ఈ డబ్బు కోసమే చేస్తున్నాడు. ఇదంతా ఎక్కడ డబ్బు వస్తుందో చూస్తున్నాడు. ఇటు మీరు చాలామంది అసలు ఎంతమందిని గర్వాపసైన వాళ్ళు చూసినా ఈడు పెద్ద ఎదవలాగా ఉన్నాడు. ఇంకొక విషయం ఏంటంటే Christianity ఇంకా అంతరించిపోతుంది. అదొక నాటకం అని నా భావం, నేను అనుకుంటున్నాను. అంటే ఇలాంటి టైంలో ఇలాంటి నాటకం ఆడి అందుకే ఇలా బయటకు వచ్చి మళ్ళీ అలాగ చెప్తే మరి కొంచెం బలపడుతుంది. ఇప్పటికే అంతరించిపోయే టైంలో ఇలాంటి డ్రామాలు వేస్తే బాగుంటుంది అనేనా ఈడు అనుకోవచ్చు. ఆ విధంగానే డ్రామా ఆడొచ్చు. ఎందుకంటే అందరూ అంటే అందులోంచి వచ్చి ఇలా తిట్టి మళ్ళీ ఆడట వెళ్ళాడంటే అమ్మో ఉన్నాడేమో యేసు అని ఇదొక భ్రమ కల్పించడం అనమాట. ఇదొక డ్రామా వీడిది, ఇదైనా డ్రామా అయి ఉండొచ్చు. డబ్బు కోసం వచ్చి ఇక్కడ ఏది చిక్కకపోయేసరికి మళ్ళీ అటు వెళ్ళిపోవచ్చు, అటు వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఈ డబ్బు మొత్తానికి మొత్తం డబ్బే. ఈడు మిమ్మల్నే కాదు, సాక్షాత్తు మీరు నమ్ముకునే మీ మతాన్ని, మీరు నమ్ముకునే మీ యేసుని, మీ మేరీని, మొత్తం Christianity ని మొత్తం ముంచేశాడు వీడు. మాకు వచ్చిన నష్టం ఏంటి లేదు, ఆడు మా దేవుని దూషించింది లేదు, మాకు అనేది లేదు. ఆడమటు వాడు వచ్చాడు, ఆడమటు వాడు పోయాడు. దీనివల్ల మాకు వచ్చిన నష్టం లేదు. కాకపోతే మీరు christians, మీ క్రైస్తవులారా, ఈడు నమ్మకండి. ఈడు నమ్మితే మీకే పెద్ద ఎసరాడతాడు. మీరు శంకలు గట్ట గుద్దుకోకండి. మనసును చంపుకొని, ఆత్మాభిమాన్ని చంపుకొని, నిజం ఏడు తెలిసి కూడా మీరు ఆత్మాభిమాన్ని చంపుకొని ఆడికి ఎంకరేజ్ చేసికండి. మీకు తెలుసు ఆడు దొంగని, ఆడు మోసగాడని మీకు ఈపాటికే అర్థమైపోయి ఉండాలి. మీకు తెలుసు ఈడు నమ్మొచ్చా నమ్మకూడదా అని మీకు ఈపాటికే మనసులో ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఆడు వచ్చింది కూడా అబద్ధమని మీకు తెలుసు. కాకపోతే మీరు కవర్ చేసుకుంటారు. మీకు అసలే ఒక్కరు వచ్చినా చాలు కదా, మీకు అదొక పండగ అనమాట. కాబట్టి ఇలాంటి గర్వాపసం నేను ఎక్కడ చూడలే. అయ్యారంటే మరి తిరిగి వెళ్ళరు. నీతి లేనను, నీతి లేదు మొత్తానికి, ఒక నీతి అంటూ లేదు. వీడు బ్రతకడం కూడా కష్టమే, రాను రాను వీడు బ్రతుకు కూడా హీనం అయిపోద్ది. ఎందుకంటే డబ్బు కోసం పనిచేసినోడు, ధర్మం కోసం నిలబడినోడు, అది ఏ ధర్మం అవని, అది క్రైస్తవం అవని, Hindu అవని, ముస్లిమ్స్ అవని, వాళ్ళ దేవుడి కోసం నమ్ముకొని ఉన్నారంటే నీతిగా నిలబడిపోవాలి. అప్పుడు దేవుడే మనిషి రూపంలో వచ్చి కాపాడుతుంటాడు. వీడు ఎటుకి కాక అయిపోయాడు, వీడికి మనిషి కూడా సాయం చేయడు, ఇంకా అంత హీనం అయిపోయింది వీడి బ్రతుకు. వీడి మాటలు ఇందాక మళ్ళీ లైవ్ ఇందాక వీడియోలో చూశాను. వీడికి చాలా, వీడైతే వేస్ట్ గాడు, మోసమే. నేను చెప్తాను కదా, మోసగాడికి మోసగాడు krushi Paul. ఈడు పచ్చి మోసగాడు. ఈడు ఎటు వెళ్ళినా ఏ మతంలోకి వచ్చినా డేంజరే. జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండండి వీడిని. జై శ్రీరామ్.